అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మేము నమ్ముతున్నాం. ఈ దినమున అపోస్తలుడైన పౌలు దేవుని కొరకు ఏ విధంగా మరి శ్రమపడ్డాడో మనం చూసి తెలుసుకుందాం. అపోస్తుల కార్యం తొమ్మిదవ అధ్యాయం ఒకటి నుంచి పద్దెనిమిది వచనాలు మనం చూసినట్లయితే, మరి యేసుక్రీస్తు ప్రభుల వారి శిష్యులను బెదిరించుట, ఆయన నమ్మిన బిడ్డలను హత్య చేయటందు తనకు ప్రాణాధారంగా ఎంచుకొని మరి యెరూషలేమునకు వారిని బంధించి తీసుకురావాలని అనుకున్నప్పుడు, మరి దమస్కు మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు దేవుడి వెలుగు వచ్చి, సౌలా సౌలా, నువ్వు నన్ను ఎందుకు హింసిస్తున్నావు అని తనతో ఒక స్వరం మాట్లాడటం విన్నాడు. విన్నప్పుడు, ప్రభువా నువ్వెవడవని అని అడగగా, నువ్వు హింసిస్తున్న యేసుని అని చెప్పి, నువ్వు లేచి నువ్వు పట్టణంలోకి వెళ్ళు, అక్కడ నువ్వు ఏమి చేయాలనో నీకు తెలియబడుతుందని చెప్పినప్పుడు, మరి అతనితో ఉన్నవారు ఆ స్వరము విన్నరు కానీ ఎవరు కనబడలేదు. మరి అతని చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళిరి. మరి అతడు మూడు దినములు చూపులేక అన్నపానములు ఏమి కూడా తీసుకోలేదు. దమస్కులో అననీయ అనే ఒక శిష్యుడున్నాడు. ప్రభు దర్శనమందు అనన్యాన్ని పిలిచినప్పుడు, ప్రభువా మరి నేనున్నాను అని అన్నప్పుడు, తార్సు వాడైన సౌలు ప్రార్థన చేస్తున్నాడు. మరి అనన్య ఒక మనుషుడు వచ్చి ప్రార్థించినప్పుడు చూపు పొందుకోవటం అతడు చూశాడు అని అన్నప్పుడు, ప్రభువా మరి అతడు నీ బిడ్డలను ఎంతో హింసించాడు, నీ పరిశుద్ధులను చంపాడంటే, అపోస్తుల కార్యం తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనంలో దేవుడు అంటాడు, నువ్వు వెళ్ళుము, అన్యజనుల ఎదుట, రాజుల ఎదుట, అధికారుల ఎదుట, ఇశ్రాయేలు అందరి ఎదుట నా నామమును భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనముగా ఉంటాడని దేవుడు చెప్తాడు. యూదా ఇంట్లో ఉంటారు. అక్కడ అననీయ అనే దేవుని సేవకుడు మరి దేవుడు మాట్లాడిన తర్వాత వచ్చి అతని మీద చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు అతని కళ్ళలో నుండి పొరల వంటి రాలినప్పుడు అతనికి చూపు పొందుకొని ఆ తర్వాత బాప్తిజం తీసుకొని అక్కడ కొన్ని రోజులు గడిపి యేసే దేవుడని ప్రకటిస్తూ వచ్చాడు. అది వినిన వారందరూ కూడా కలవరపడి, ఈయన నామమును బట్టి ప్రార్థన చేసిన వారందరినీ కూడా బంధించిన వాడు కదా, ఇక్కడ కూడా వచ్చాడని, మనల్ని అందరినీ కూడా బంధించి తీసుకుని వెళ్తాడని కలవరపడ్డారు. ఇప్పుడు పౌలు ఏ విధంగా శ్రమలు పడ్డాడో మనం తెలుసుకుందాం. అపోస్తుల కార్యం తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వచనాలు మనం చూసినట్లయితే, పౌలు మరీ ఎక్కువగా బలపడి యేసే క్రీస్తు అని ప్రకటిస్తున్నప్పుడు యూదులు అతన్ని చంపాలని అతని ద్వారబంధముల యొద్ద రాత్రి పగళ్ళు కాసుకొని ఉన్నప్పుడు అతని శిష్యులు గంపలో నుంచి గోడగుండా దింపిరి. రెండవదిగా అపోస్తుల కార్యం తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వచనాలు మనం చూసినట్లయితే, యెరూషలేములో పౌలు గ్రీకు భాష మాట్లాడే యూదులతో మాట్లాడుతున్నప్పుడు వారు అతన్ని చంపాలని చూస్తారు. సహోదరులు తెలుసుకొని పౌలును తార్సుకు పంపిస్తారు.
అపోస్తుల కార్యం పదమూడవ అధ్యాయం నలభై నాలుగు నలభై ఐదు వచనాలు మనం చూసినట్లయితే, అంతియొకయలో పౌలు ప్రసంగిస్తున్నప్పుడు ఆ పట్టణం మొత్తం కదిలొచ్చినప్పుడు యూదులు మత్సరంతో నిండుకొని వారిని దూషించి వారి మాటకు అడ్డు చెప్పిరి. అపోస్తుల కార్యం పదమూడవ అధ్యాయం నలభై తొమ్మిది యాభై వచనాలలో మనం చూసినట్లయితే, దేవుడి వాక్యము అంతియొకయ ప్రదేశమంతటా వ్యాపించినప్పుడు భక్తి మర్యాదలుగా ఉన్న స్త్రీలను రేపి పౌలుకు బర్నబాకు హింస కలగజేసి ఆ ప్రాంతం నుండి వెళ్ళగొట్టిరి. అపోస్తుల కార్యం పద్నాలుగు రెండులో మనం చూసినట్లయితే, అవిధేయులైన యూదులు అన్యజనులను పురిగొలిపి వారి మనసులో పగ పుట్టిస్తారు. అపోస్తుల కార్యం పద్నాలుగు నాలుగు ఐదు వచనాల్లో కొందరు అపోస్తులు కొందరు యూదుల పక్షముగా ఉన్నప్పుడు భేదాలు కలగగా అన్యజనులు తమ అధికారులతో కలిసి వారిని అవమానపరిచి రాళ్లతో కొట్టి చంపాలని చూస్తారు. ఆ తర్వాత అపోస్తుల కార్యం పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలలో మనం చూసినట్లయితే, అంతియొకయ నుండి ఈకొనియ నుండి వచ్చి పౌలు మీద రాళ్ళు రువ్వి అతడు చనిపోయేనని అనుకొని పట్టణం వెలుపలకి ఈడ్చిరి. శిష్యులు చూస్తుండగా పౌలు లేచి పట్టణంలోకి వెళ్ళి మరునాడు దెర్బేకు బర్నబాతో కూడా వెళ్ళెను. వారు ఆ పట్టణంలో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా తయారు చేసి లుస్త్ర, ఈకొనియ, అంతియొకయ తిరిగి వచ్చి శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండాలని, అనేక శ్రమలు అనుభవించి మనం దేవుని రాజ్యంలో ప్రవేశించాలని వారిని హెచ్చరించు వచ్చిరి. తర్వాత అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయం పదహారో వచనం నుంచి ఇరవై నాలుగో వచనాలు మనం చూసినట్లయితే, అక్కడ దయ్యము పట్టిన స్త్రీని మరి పౌలు దయ్యం వదిలించినప్పుడు ఆమె యజమానులు లాభసాధనం పోయినని పౌలును శీలను గ్రామ సావుడిలోకి అధికారుల యొద్దకు తీసుకొని వచ్చినప్పుడు, ఈ మనుషులు యూదులై ఉండి మనం అంగీకరించుటకైనను చేయుటకైనను కూడిన ఆచారములు ప్రచురించుచు మన పట్టణాన్ని గలిబిలి చేస్తున్నారని చెప్పి జనాలు వారి మీదకి దొమ్మిగా వచ్చినప్పుడు న్యాయాధిపతులు వారి వస్త్రాలను లాగివేసి బెత్తములతో కొట్టాలని ఆజ్ఞాపించారు. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి వారిని భద్రంగా కనిపెట్టాలని చెరసాల నాయకుడికి ఆజ్ఞాపించి వెళ్ళిన తర్వాత చెరసాల నాయకుడు వారిని చెరసాలలోనికి తోసి వారి కాళ్లకు బోండా వేసి బిగించెను. అపోస్తుల కార్యము పద్దెనిమిదవ అధ్యాయం నాలుగు ఐదు ఆరు వచనాలు మనం చూసినట్లయితే, అపోస్తుడైన పౌలు కొరింథీలో గ్రీసు దేశస్థులకు యూదులకు ప్రకటిస్తున్నప్పుడు మరి మాసిదోనియా నుండి శిలయు తిమోతి వచ్చినప్పుడు ఆతృత గలవాడై ప్రకటిస్తున్నప్పుడు యూదులు అతన్ని దూషిస్తారు.
అపోస్తుల కార్యం ఇరవయో అధ్యాయం పద్దెనిమిది వచనం నుంచి ఇరవై నాలుగు వచనాలు మనం చూసినట్లయితే, నేను ఆసియాలో కాలు పెట్టిన దినం నుండి ఎలాగ నడుచుకుంటునో, యూదులు కుట్రల వలన శోధనలు కలిగిన కన్నీళ్లు విడుస్తూ వినయభావంతో ఎలాగూ ప్రభువును సేవిస్తున్నానో మీకు తెలుసు. యేసు క్రీస్తునందు విశ్వాసముంచాలని ఇంటింటా తెలియజేస్తూ సాక్ష్యమిచ్చితనో మీకు తెలుసు. నేను ఆత్మయందు బంధింపబడి యెరూషలేమునకు వెళ్తున్నాను. నాకు ఏమి సంభవించినో తెలియదు కానీ శ్రమలు బంధకములు కాచుకొని ఉన్నవని పరిశుద్ధాత్మ చెబుతున్నాడు. ప్రభువైన యేసు వలన పొందిన ఈ పరిచర్యను తుదముట్టించాలని నా ప్రాణం నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనట్లేదు అని చెప్తున్నాడు. అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయం పది నుంచి పద్నాలుగు వచనాలు మనం చూసినట్లయితే, కైసరయలో ఏడుగురిలో ఒకడైన ఫిలిప్పు ఇంటిలో పౌలు ఉన్నప్పుడు అగబు అనే ప్రవక్త అక్కడికి వచ్చి పౌలు నడికట్లు తీసుకొని కాళ్ళు చేతులు కట్టుకొని యెరూషలేములో ఈ మనుషుడు ఇలాగు బంధిస్తారని చెప్పినప్పుడు అక్కడి వారు వెళ్ళవద్దని బ్రతిమలాడినప్పుడు ప్రభువైన యేసు నామము నిమిత్తం బంధింపబడుటకు మాత్రమే గాక చనిపోవటానికి సిద్ధంగా ఉన్నానని పౌలు చెప్తాడు. అపోస్తుల కార్యం ఇరవై ఏడవ అధ్యాయం మనం చూసినట్లయితే పద్నాలుగు దినములు ఓడ పగిలి సముద్రంలో ఇబ్బంది పడినట్టు మనం చూస్తాం. అపోస్తుల కార్యం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలు మనం చూసినట్లయితే పౌలును విషసర్పం కరిచినప్పుడు మరి అతనికి ఏ హాని కూడా కలగకుండా దేవుడు కాపాడిండు. ఎందుకంటే పౌలుతో దేవుడు చెప్తాడు అపోస్తుల కార్యం ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, పౌలా నువ్వు భయపడకము, కైసరు ఎదుట నువ్వు నిలవలసి ఉన్నదని చెప్తాడు. రెండో కొరింథీ ఆరో అధ్యాయం మూడు నుంచి పది వచనాలు మనం చూసినట్లయితే పరిచర్య నిమిత్తం ఏ విషయంలో అభ్యంతరం కలగజేయకుండా శ్రమల యందును, ఇబ్బందుల యందును, ఇరుకుల యందును, దెబ్బల యందును, చెరసాలలోను, అల్లరిలోను, ప్రయాసంలోను, జాగరణంలోను, ఉపవాసంలోను మిగిలిన ఓర్పు గల వారి పవిత్రతో, జ్ఞానముతో, దీర్ఘశాంతముతో, దయతో, పరిశుద్ధాత్మ వలన నిష్కపటమైన ప్రేమతో ఉండి దేవుని పరిచర్య కొరకు వారు శ్రమలను అనుభవించారు. రెండో కొరింథీ పదకొండవ అధ్యాయం ఇరవై మూడు నుంచి ముప్పై వచనాలు మనం చూసినట్లయితే మరి పౌలు దేవుడి కొరకు అందరికంటే విశేషంగా ప్రయాసపడ్డాడు. అనేక పర్యాయాలు చెరసాలలో ఉన్నాడు, అపరిమితంగా దెబ్బలు తిన్నాడు, అనేక మార్లు ప్రాణాపాయంలో ఉన్నాడు. యూదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తిన్నాడు. ముమ్మారు బెత్తములతో కొట్టబడ్డాడు, ఒకసారి రాళ్లతో కొట్టబడ్డాడు, ముమ్మారు ఓడబగిలి శ్రమపడ్డాడు, ఒక రాత్రింబగళ్ళు సముద్రంలో గడిపాడు.
ప్రతి విధమైన ఆపదలలో, ఉపద్రవములలో, ప్రయాసములలో, కష్టముతో, జాగరణములతో, ఆకలి దప్పులతో, ఉపవాసములతో, చలితో, దిగంబరత్వంతో, దొంగల వలనైన ఆపదలతో, స్వజనుల వలనైన ఆపదలతో, ప్రయాణములలో, ఇలా ఇంకా అనేక పర్యాయములు పౌలు ఇబ్బంది పడ్డాడు. మరి దేవుని కొరకు నిలబడ్డాడు. రెండో కొరింథీ పన్నెండవ అధ్యాయం పదవ వచనంలో మనం చూసినట్లయితే మరి దేవుడి కొరకు పౌలు నిలబడ్డాడు. బలహీనతలు వచ్చినా, నిందలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, హింసలు వచ్చినా, ఉపద్రవములు వచ్చినా, అయినా వాటి అన్నిటి యందు సంతోషించి ప్రభువు కొరకు నిలబడగలిగాడు. మరి ఈ దినమున మనం కూడా ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని పరిస్థితులు ఎదురైనా దేవుడి కొరకు నిలబడే వారముగా మనం కూడా పౌలును మాదిరిగా పెట్టుకొని దేవుని కొరకు నిలబడదాం. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదు నుంచి ముప్పై తొమ్మిది వచనాలు మనం చూసినట్లయితే, ఏది సంభవించినా కానీ దేవుడి ప్రేమ నుండి మనలను అవి ఎడబాపలేవు అని మనం నమ్మి ప్రభు రాకడ వరకు ఓపికతో మనం కనిపెడదాం.
హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు మనం గమనించినట్లయితే, విశ్వాసానికి కర్త అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో మనం పరుగెత్తుదాం. యేసుక్రీస్తు ప్రభుల వారు మరి దేవుడి ఎదుట ఉన్న ఆనందం కొరకై అవమానాన్ని నిర్లక్ష్యపెట్టి సిలువను సహించాడు. మనం కూడా మరి దేవుడి ఎదుట యుగయుగాలు సంతోషించాలంటే మనము కూడా మరి ఈ లోకంలో ఉన్నప్పుడు శ్రమలను సహించి
దేవుని కొరకు ఓపికతో కనిపెట్టుకుందాం. Thank you. God bless you.